Praise to the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున నా సోదరి సోదరిమణులకు శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియమైన సోదరి సోదరిమణులారా, మనము దేవుని సంఘములో చొరబడ్డ దెయ్యపు బోధ అనే సిరీస్ గురించి మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. దీనిలో ప్రప్రథమంగా మొట్టమొదటిగా ప్రాధాన్యముగా మనం మాట్లాడుకున్నటువంటి దుర్బోధ బ్రన్హామిజం. ఈ బ్రన్హామిజం గురించి ఆల్రెడీ కొన్ని విషయాలు మనం ముందుగా మాట్లాడుకుని ఉన్నాం. ఆ బ్రన్హాం యొక్క పుట్టుపూర్వోత్తరాలు, తను చేసినటువంటి చిన్న చిన్న అంటే తన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో జరిగినటువంటి అనుభవాలు, తన గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి వీడియోలో తను చేసినటువంటి దుర్బోధలు ఏంటి అనే విషయాల్ని మనము క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ విలియం మ్యారియన్ బ్రన్హాం ఎలాంటి బోధలు చేశాడు? తను చేసిన బోధలు తను ఎక్కడి నుంచి తీసుకున్నాడు? తను సొంతగా బోధించాడా, లేకపోతే ఇతర వ్యక్తుల నుంచి తను దొంగలించినట్లుగా కనుక ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అని ఆలోచన మనం చేసుకోవాలి. యాక్చువల్గా ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఈ యొక్క ఈ విలియం మ్యారియన్ బ్రన్హాం అనేటువంటి యొక్క దుర్బోధకుడు, ఈ అంత్యకాల అబద్ధ ప్రవక్త, ఈ యొక్క భ్రష్టుడైనటువంటి ఈ యొక్క విలియం మ్యారియన్ బ్రన్హాం చేసినటువంటి దుర్బోధలు ప్రియమైన దేవుని బిడ్డలారా మేము ముందుకు తీసుకురాబోతున్నాం. తను చేసినటువంటి దుర్బోధలు ఒకసారి మనం ఆలోచన చేస్తే చూడండి, అయితే ప్రప్రథమంగా వీరు ఒక్కానించి నొక్కి నొక్కి మరీ చెప్పేటువంటి సిద్ధాంతం సర్ప సంతానం. ఈ సర్ప సంతానం అనేటువంటి ఈ దుర్బోధ ఎలా ప్రియమైన దేవుని బిడ్డలారా వీరు బోధిస్తారంటే, ఆదికాండంలో మూడవ అధ్యాయంలో హవ్వ తిన్నటువంటి పండు అది పండు కాదు, పండు తినటం అంటే సాతానుతో వ్యభిచారించింది, వ్యభిచారం చేసింది అని వీరు బోధిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యాక్చువల్గా చూడండి, ఈ విలియం మ్యారియన్ బ్రన్హాం ఈ యొక్క ప్రత్యక్ష, ఈ సర్పసంతానం అనేటువంటి ప్రత్యక్షత తనకే కలిగిందని అనేకమైన మెసేజెస్లో తను చెప్పడం జరిగింది. Fifty eight zero nine twenty eight E, అదేవిధంగా sixty twelve zero five, sixty five zero eight zero one, sixty five eleven twenty seven అనేటువంటి మెసేజెస్ కోడ్లో, ఇవన్నీ మెసేజెస్ కోడ్లు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మెసేజెస్లో తను ఈ సర్పసంతానం తనకు కలిగినటువంటి ప్రత్యక్షతని తను స్వయంగా చెప్పుకున్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఈ ఏదైనా తోటలో సాతాను హవ్వ శారీర శారీరకంగా కలిసి వ్యభిచరించడం వలన కయీను పుట్టాడని బ్రహ్మ బోధించాడు. యాక్చువల్గా ఆదికాండం మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో చెప్పబడినట్లుగా పండు తినడం అంటే వ్యభిచరించడం అని ఆదాముతో హవ్వ అబద్ధం చెప్పిందని వాదిస్తారు. దీనికి అనుసంధానముగా సామెతల గ్రంథం నుంచి ముప్పై అధ్యాయం ఇరవై వచనాన్ని చూపిస్తారు. ఈ ముప్పైవ అధ్యాయం ఇరవయో వచనం ఏం మాట్లాడుతుందని ఆలోచన చేస్తే చూడండి, ఈ సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయం ఇరవయో వచనం నేను చదువుతున్న జాగ్రత్తగా వినండి. నరుని యొక్క చర్యయును అటిదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషము ఎరగనను. చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈ బ్రహ్మమైట్స్ ఈ బ్రహ్మమైట్స్ ఆలోచన ప్రకారం తినడం అంటే వ్యభిచరించడం అంటారు. సో తినడం అంటే వ్యభిచరించడం. కాబట్టి హవ్వ ఆ పండు తింది, పండు తినడం అంటే ఏంటో తెలుసా? వ్యభిచరించడం అంటారు. సరే, యాక్చువల్గా ఈ సామెత గ్రంథంలో పండు తినటం వ్యభిచారం అని లేదు, కానీ కానీ వీళ్ళు ఆ విధంగా వాక్యమును వక్రీకరించి బోధిస్తూ ఉంటారు. ఈ సర్ప సంతానం అనేటువంటి విషయాన్ని వీళ్ళు ఆధారం చేసుకొని చాలా మాట్లాడుతుంటారు. వీళ్ళు చెప్పేటువంటి ప్రాముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, the original sin in the Garden of Eden was not eating a fruit, it was a sexual sin. Eve's sin was not disobedience but sexual intercourse. The serpent was an upright beast, effectively the missing link. చూడండి, Cain and Abel were maternal non identical twins అంట. ఏ ఏమనాలి ఇది దుర్భాగ్యం. Cain was the son of Eve and the serpent, and Abel was the son of Eve and Adam. అంటే ఈడేం చెప్తున్నాడంటే, సారీ, ఈయన గారు ఈ ప్రబుద్ధుడు ఈ ప్రబుద్ధుడు ఏం చెప్తున్నాడయ్యా అంటే, ఈ ఏదేను తోటలో ఏదేను తోటలో హవ్వ చేసినటువంటి పాపం పండు తినటం కాదు, కానీ అది ఏంటయ్యా అంటే అపవాదితో శారీరకంగా కలగడం అంట. అయితే హవ్వ చేసిన పాపం అవిధేయత కాదు, కానీ సాతానుతో అక్రమ సంబంధం కలిగి ఉండటం అంట. అలాగే చెప్తూ ఏమన్నాడయ్యా అంటే, ఈ ఏబేలు మరియు కయీను ఏబేలు ఒక విధమైనటువంటి ఆ కవలలు అని చెప్తున్నాడు. చెప్తే ఏమన్నాడంటే, కయ్యనేమో సాతానుకు పుట్టినాడు, ఏబేలేమో హేబేలేమో ఆదాముకు పుట్టాడని చెప్తున్నాడు.
సరే, వీళ్ళ ఆలోచన ప్రకారం మనం ఒక ఆలోచన చేద్దాం ప్రియమైన బిడ్డలారా. తినటం అంటే తినటం అంటే వ్యభిచారమే అనుకుంటే, సెక్సువల్ ఇంటర్కోర్సే అనుకుంటే ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ రోజు హవ్వ పండు తింది, ఆ పండు తీసుకొచ్చి ఆదాముకిచ్చింది. ఇప్పుడు హవ్వ పండు తినటం హవ్వ పండు తినటం వ్యభిచారం అయితే, ఈ ఆదాము కూడా అంటే హోమో సెక్సువల్ అంటే హోమో సెక్స్ అక్కడ జరిగింది అంటే, సో వీళ్ళిద్దరికి కూడా ఏమైనట్టు సంభోగం జరిగినట్టు. ఎంత దౌర్భాగ్యమైన బోధ ఇది, ఎంత దిక్కుమాలిన బోధ ఇది. అసలు అర్థం చేసుకోవాలి మనం ఒకసారి. ఈ మాట చెప్పడానికి సిగ్గు కనీసం వీడికి, అంటే కనీసం ఇంకింత జ్ఞానం కూడా లేదని మనకు అర్థమవుతా ఉంది. అంటే పండు తింటాం వ్యభిచారం అయితే, అంటే వీళ్ళిద్దరు వ్యభిచారం చేశారంటే సరే, ఆదాము తిన్నప్పుడు కూడా వ్యభిచారం అయి ఉండాలి. అంటే ఇది బైబిల్ ఎలా చదివెడుతున్నాం? ఆది కాండంలో అదే ఆది కాండంలో అదే ఆది కాండంలో ఏ మాట చెప్తుంది చూడండి. నాలుగవ అధ్యాయము నాలుగవ ఆది కాండం నాలుగవ అధ్యాయం చూడండి, ఎంత చక్కగా మాట చెప్తుందంటే, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కనెను. మరి ఎలా ఈ ఇంటర్ప్రిటేషన్ అనేది అసలు ఎలా చేస్తాడు ఇతను? బైబిల్ ఇంటర్ప్రిటేషన్ అనేది ఎంత జాగ్రత్తగా చేయాల్సిన విషయం అది. బట్ బైబిల్ మనము వచనాలు తీసుకుని మనం బోధిస్తున్నామంటే ఎంత ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. అరే, దేవుని చేత సృష్టించబడిన వ్యక్తిని సాతాను మోసం చేసి పనుది పండు తినిపించిందంటే ఈడు ఏమంటున్నాడు, పండు వ్యభిచారం అంటే ఎంత సిగ్గుమాలిన పని అది. వీళ్ళు అసలు ఏం ఏం చదువుతున్నారు వీళ్ళు బైబిల్? మళ్ళీ అంటారు బైబిల్ మా ప్రాధాన్యం, బైబిలే మాకు ప్రాముఖ్యం. చాలా ఈ బ్రహ్మమైనటువంటి ఆ వీడియోస్ ఒకడు ఉన్నాడు డిఫెండర్ అని, వాడు మాస్క్ పెట్టుకొని మాట్లాడతాడు మాకు బైబిలే ప్రాముఖ్యం అని. ఏం మాట్లాడుతున్నారు? కానీ బైబిల్ ఎలా చదువుతున్నారు మీరు? ఎలా చదువుతున్నారు బైబిల్? కయీను ఆదాము హవ్వలకు పుట్టిన కుమారుడు అని బైబిల్ చెప్తుంటే, లేదు సర్పసంత సర్పానికి పుట్టాడని ఈ దౌర్భాగ్యుడు ఎవడో ఈ దిక్కుమాలోడు చెప్తున్న మాటలు మీరు మనం పట్టుకొని దాన్ని పట్టుకొని మనం ముందుకెళ్తాం. దాన్ని పట్టుకొని బోధిస్తే సంఘాలు అసలు ఏం సిగ్గైనా ఉండదు, సిగ్గు కనీసం అని అనకూడదు. మనం మాట్లాడడానికి కూడా చాలా బాధాకరంగా ఉంది విషయం. సర్ప సంతానం అని ఏ విధంగా పోల్చి చెప్తున్నారు మాట్లాడుతూ? యేసుక్రీస్తు వారు పరిసయ్యులు సద్దూకయ్యులని సర్ప సంతానమా అన్నాడు. బాప్తిస్మం ఇచ్చే యోహాను ఇశ్రాయేలు అంటే సర్ప సంతానమా అన్నాడు. అరే సర్ప సంతానమా అన్నారు, ఓకే.
సర్పసంతానం అనేది దేన్ని బట్టి అన్నారు వాళ్ళు? దేన్ని బట్టి అన్నారు? ఉదాహరణకు ఒక మాట నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కొంతమందిని మనము జంతువులతో పోలుస్తున్నాడు. పందిలాగా ఆవిడ పందుకు పుట్టాడనే, ఆడు కుక్క లాంటి వాడు అంటే ఆడు కుక్కకు పుట్టాడనే. ఎలా ఎలా బోధిస్తాడు ఈ ఈ యొక్క విలియం మ్యారియన్ బ్రెన్హామ్ బోధల్ని? మిగతా వాళ్ళైనా కనీసం చదువుకున్నారనే ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. చూస్తే ఒక్కొక్కరు inter, degree degree madam graduates and post గ్రాడ్యుయేట్సే ఉంటారు. మళ్ళీ దౌర్భాగ్యం ఏంటంటే ఇంకా వీళ్ళలో కూడా అంటే చదువుకోని వాళ్ళు అంటే వాళ్ళని మోసపుచ్చారు, వాళ్ళ బ్రెయిన్ వాష్ చేశారు అనుకుంటే ఓకే. మరి చదువుకొని కనీసం బైబిల్ చదువుతూ ఇంగిత జ్ఞానం లేదంటే ఈ దౌర్భాగ్యం ఏమనాలి మనం? ఈ సర్పసంతానం అనే ఈ ఈ యొక్క కాన్సెప్ట్ చాలా ప్రమాదకరమైన ప్రియమైన బిడ్డలారా.